హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to my BHKovelkar YouTube channel. So please like, share and subscribe my channel. ఈ వీడియోలో చూసినట్టయితే మేమందరం కలిసి ఒక ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. మంగళగిరిలోనే హ్యాపీ రిసార్ట్స్లో రిసెప్షన్ అనమాట. నేను, మా పాప, మా హస్బెండ్. సో బ్యాక్ సైడ్ అయితే మా మరిది వాళ్ళ ఫ్యామిలీ. అత్తయ్య గారు అయితే రాలేదండి, ఒంట్లో బాగాలేదని చెప్పి. హ్యాపీ రిసార్ట్లో ఫంక్షన్స్ అయితే చాలా బాగుంటాయండి. ఎస్పెషల్లీ సమ్మర్స్లో అయితే చేసుకునే తగ్గ ఫంక్షన్ హాల్ అనమాట. చాలా అంటే చాలా పెద్దది. సో అక్కడైతే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చూసారా వ్యూ అనమాట, మండపం. అది మండపం కూడా చాలా పెద్దది. మేము బ్యాక్ సైడ్ నుంచి తీసాను, ముందు చాలా మంది ఉన్నారు. సో ఇంకా ఈ పక్కన వచ్చేసి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరిగే ప్లేస్ అనమాట. ఇంకో సైడ్ వచ్చేసి బారాత్ అయితే వస్తుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మైక్ వాల్యూమ్ పెంచవా?
సో నేను, మా పాప, నా కాస్ట్యూమ్, నా శారీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పాజిటివ్గా కామెంట్ పెట్టండి. అక్కడే ఇంకో సైడ్ అయితే పార్క్ ఉందండి. ఇంకా కొంతమంది పిల్లలు పేరెంట్స్తో పాటు వెళ్ళి ఆడుతున్నారు. స్కేటింగ్, స్విమ్మింగ్ ప్లేస్, ఇంకా చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఇంకా ఇంకో సైడ్ అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా మరిది వాళ్ళ పాప అయితే వెళ్ళి చక్కగా హాయిగా డ్యాన్స్ చేసేస్తుంది. ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ప్రతి ఫంక్షన్లో మామూలు అయిపోయింది. ఇంకా ఆ రోజు మాకు డిన్నర్ వచ్చేసి సిట్టింగ్ సిస్టమ్ ఉంది, బఫే సిస్టమ్ కూడా ఉంది. ఇంకా టిఫిన్స్ కూడా పెట్టారు. అన్ని రకాల టిఫిన్స్ అయితే పెట్టారు. అప్పటికప్పుడు వేస్తారండి. అక్కడ స్ట్రీట్ ఫుడ్ లాగా ఒక అన్ని సెట్టింగ్స్ పెట్టేస్తారు. సెట్టింగ్స్లోనే మన ముందే దోశలు వేస్తారు, ఇంకా పుల్కాలు వేసిస్తారు, ఇడ్లీలు వేసిస్తారు, పానీపూరి, నూడిల్స్, ఇంకా అలా చాలా రకాల స్నాక్స్ కూడా పెట్టారండి. ఆ రోజు మేము టిఫిన్స్ కూడా చేసాము, ఇంకా డిన్నర్ కూడా చేసాము.
కట్టేసి కొట్టిందంటే
Thanks for watching this full video.